Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం సభ్యులు విటపు లలితారాం యాదవ్ మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో సభ్యులుగా ఉన్న ఇరవై ఐదు కులాల కుటుంబ సభ్యులు కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారని, ఇందులో బీసీలకు చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొనే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోడే రామచంద్ర యాదవ్ పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమం పదహారవ తేదీ nellore నగరంలోని పడారుపల్లి గంగమ్మ గుడి దేవస్థానం నందు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కావున nellore జిల్లాలోని బీసీలు అందరూ ఇదే ఆహ్వానంగా భావించి కుటుంబ సమేతంగా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సోమా గోపాల్, పవన్ కుమార్, పి లక్ష్మి, వెంకటజ్యోతి, లక్ష్మి, శ్రీకుమార్, నాగేంద్ర, రామ్మోహన్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం కార్యకర్తలు, నాయకులు, అనేక కుల సంఘ నాయకులు పాల్గొన్నారు.
పాత్రికా మిత్రులకందరికీ నా నమస్కారాలు. nellore జిల్లా బీసీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, కార్తీక మాస సందర్భంగా ఈ నెల పదహారవ తేదీ ఆదివారం పడారుపల్లిలోని గంగమ్మ దేవస్థానం గుడి వద్ద బీసీ కుటుంబాల వన మహోత్సవ భోజన కార్యక్రమాల్ని జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరియు nellore జిల్లా వివిధ బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియచేస్తూ, బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం మన ఇంటి కార్యక్రమంలా భావించి హాజరు కావాలని ఈ సందర్భంగా పత్రికాముఖంగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అక్కడ ఉదయం పది గంటల నుంచి వన మహోత్సవ కార్యక్రమాలు మొదలవుతాయి. విచ్చేసిన ప్రతి కుటుంబ సభ్యునికి పరిచయ కార్యక్రమము, తదుపరి మిగతా కార్యక్రమాలు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని కుల సంఘాలు ఇందులో ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. అలాగే ఉద్యోగుల సంఘం అయితేనేమి, బీసీ ఉద్యోగ సంఘము, బీసీ వ్యాపార సంఘాలు, బీసీ న్యాయవాదుల సంఘాలు, మరి ప్రతి ఒక్క కుల సంఘం పేరు పేరున ప్రతి కులం పేరున కూడా తెలియజేస్తున్నాం. వారి సంఘాలన్నీ కూడా ఇందులో భాగస్వామ్యంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కనుక అందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మనకు ముఖ్య అతిథులుగా nellore జిల్లా నుంచి వివిధ కులాల నుంచి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్సీలు అయితేనేమి, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్, nellore నగరపాలక సంస్థ తొలి మే బీసీ మేయరు, అలాగే కావలి పట్టణ చైర్మన్ను, డిప్యూటీ చైర్మన్లు, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో మనకు బోడే రామచంద్రరావు గారు కూడా ఆ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మరి nellore నుంచి బీసీ సామాజిక వర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీదా రవిచంద్ర గారు, బీదా మస్తాన్ రావు గారు, గోదాటి రాధయ్య గారు, చెంచల్ బాబు గారు, అలాగే తొలి నగరపాలక సంస్థ బీసీ మేయర్గా ఉన్నటువంటి నందిమండలం భానుశ్రీ గారు, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్, మాదాల వెంకటేశ్వర్లు గారు, కావలి మున్సిపల్ చైర్మన్ నగర్ల శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే భరత్ కుమార్ యాదవ్ గారు తదితరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కనుక బీసీ సోదరులు, సోదరీమణులు అందరూ కూడా పాల్గొనాలని పిలిపిస్తున్నాము. మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట జ్యోతి గారు మాట్లాడారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలండి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో nellore జిల్లా తరపున పదహారవ తేదీ వనభోజన కార్ కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా, అదేవిధంగా పవిత్ర కార్తీక మాసంలో కుటుంబ సభ్యుల మాదిరిగా జిల్లాలోని బీసీలందరూ ఏకమయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా జిల్లాలోని పెద్దలందరికీ కూడా ఆహ్వానం అందుతుంది. బీసీ పెద్దలందరికీ కూడాను ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమము మనది, మనం నిర్వహిస్తున్నాము అన్నట్లుగా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా తరఫున కోరుకుంటున్నాను.